హాయ్ హలో అందరికీ, నేను మీ Soujanya. Welcome back to Sowjanya Nagam vlogs. Prayagraj మహాకుంభమేళలో అంతా బాగా జరిగింది. అక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా స్నానం చేసాము, టెంపుల్స్ కూడా దర్శనం చేసుకున్నాము. మహాకుంభమేళ ఇంకా 26 ఫిబ్రవరి మహాశివరాత్రి వరకు అయితే జరుగుతుంది. హ్యాపీగా వెళ్ళండి, అక్కడ ఎలాంటి ఇబ్బంది కూడా లేదు. ఆ వీడియో మీరు మిస్ అయితే వెళ్ళి చూడండి, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. చాలామంది prayagraj వెళ్ళాలా వద్దా, సో ఏ టైంకి వెళ్ళటం కరెక్ట్, ఎలా వెళ్ళటం కరెక్ట్, అలాంటి డౌట్స్ అయితే ఉన్నాయి. వీడియో చూస్తే మీకు చాలా క్లారిటీ అయితే వస్తుంది. సో ఇప్పుడు మహాకుంభమేళకి వచ్చిన తర్వాత kashi అయోధ్యకి అలా ప్లాన్ చేస్తున్నారు. ఎందుకంటే prayagraj నుండి kashi కి అయితే 120 కిలోమీటర్స్ ఉంది, ఇంకా అయోధ్యకి 170 కిలోమీటర్స్ ఉంటుంది. సో అలా అయోధ్యను kashi ప్లాన్ చేస్తున్నారు. మేమైతే మాకున్న టైంలో prayagraj అండ్ kashi అయితే ప్లాన్ చేసుకున్నాము. So welcome to Kashi vlog. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే please do subscribe and like చేయడం కూడా మర్చిపోకండి. మీరు లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఇంకొందరికి నా వీడియోస్ రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. లైఫ్లో ఒక్కసారైనా kashi కి వెళ్ళాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. శివయ్య అనుమతి లేనిది చీమైనా కుట్టదు అంటారు కదా, అది మాత్రం చాలా నిజం. మేము ఢిల్లీకి వచ్చిన 1 ఇయర్ నుండి kashi కి వెళ్ళాలి అని ఎంత ప్లాన్ చేసినా సరే అవ్వలేదు. టికెట్స్ కూడా బుక్ చేసుకొని క్యాన్సిల్ చేసుకున్న రోజులు ఉన్నాయి. మొత్తానికి ఫైనల్గా శివయ్య బ్లెస్సింగ్స్తో మహాకుంభమేళలో స్నానం చేయటం, అదే టైంలో kashi కి కూడా రావటం జరిగింది. prayagraj నుండి ఆ నైటే kashi కి అయితే వచ్చాము బస్లో. prayagraj నుండి kashi కి ఎలా రీచ్ అవ్వాలో అనేది ఒక చిన్న షార్ట్లో అయితే చెప్పాను. ఆ ఇన్ఫర్మేషన్ కావాలంటే చూడండి. kashi రీచ్ అయినాక ఒక తెలుగు ఆశ్రమంలో స్టే చేశాము. ఈ మహాకుంభమేళ టైంలో స్టే కోసం అయితే రూమ్స్ దొరకడం చాలా కష్టమైంది. అన్నీ కూడా ఫుల్ అయిపోయినాయి. నార్మల్ టైంలో ఆశ్రమాలు పర్ పర్సన్ 100 to 200 rupees అయితే ఉంటాయంట. బట్ ఇప్పుడు పర్ పర్సన్ వచ్చేసి 1000 తీసుకుంటున్నారు. బయట హోటల్స్ రూమ్స్లో అయితే ఇంకా 4,000 to 5,000 అలా తీసుకుంటున్నారు. ఫస్ట్ అయితే గంగా స్నానం కంప్లీట్ చేసుకున్నాము. మిడ్ నైట్ రావటం వల్ల మాకు ఇంత పబ్లిక్ ఉన్నారు అనిపించలేదు, బట్ చాలా పబ్లిక్ అయితే ఉన్నారు. ఆల్మోస్ట్ కుంభమేళకు వచ్చిన వాళ్ళందరూ కూడా kashi కి కూడా విజిట్ చేస్తున్నారు కాబట్టి చాలా క్రౌడ్ అయితే ఉంది. ఇంకా స్నానం అయిపోయాక టెంపుల్స్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ముందుగా kashi లో దర్శనం చేసుకోవాల్సింది kashi విశ్వనాథుడి కన్నా ముందు దుండి మహారాజ్ గణేషుని దర్శించుకోవాలంట. అలా గణేషుణ్ణి దర్శించుకొని దాని తర్వాత kashi లో కాళభైరవ టెంపుల్కి అయితే వెళ్తున్నాము.
మా
మహాకుంభమేళలో కంటే ఎక్కువ కాశీలోనే ఉన్నారు అనిపించింది, అంత క్రౌడ్ ఉన్నారు. kashi vishwanath టెంపుల్కి వెళ్ళడానికి చాలా లైన్ అయితే ఉంది. ఫస్ట్ కాలభైరవుని దర్శించుకున్నాకే kashi విశ్వనాథుడిని దర్శించుకోవాలంట. సో అందుకే కాళభైరవ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇంకా టెంపుల్ దారిలో టెంపుల్లోకి కావాల్సినవి అయితే తీసుకున్నాము. అక్కడ మన బ్యాగ్స్, చెప్పల్స్ కూడా అయితే పెట్టొచ్చు. అక్కడికి వెళ్ళాక మా మైండ్ అయితే బ్లాక్ అయిపోయింది. లైన్ అయితే మామూలుగా లేదు. ఒక 2 కిలోమీటర్స్ అంత లైన్ అయితే ఉండే. ఈ టెంపుల్ కూడా చాలా చిన్న చిన్న గల్లీలలో ఉంటుంది. ఆల్మోస్ట్ 1 అవర్ లైన్లో ఉన్న తర్వాత కాళభైరవుడిని దర్శించుకున్నాము. అక్కడ వీడియో తీయనీకైతే చాలా కష్టంగా ఉండే. నార్మల్ డేస్లో అయితే అంత పబ్లిక్ అయితే ఉండరంట. ఇంకా మాకు కాలభైరవ టెంపుల్లో దర్శనం అయిపోయేసరికి 11:30 అలా అయిపోయింది. నెక్స్ట్ అన్నపూర్ణాదేవి టెంపుల్కి వెళ్ళాలి అనుకున్నాం. ఇక్కడ 12 నుండి 3 వరకు అయితే అన్నదానం ఉంటుంది అనేసి అత్తమ్మ వాళ్ళు చెప్పారు. అన్నపూర్ణాదేవి టెంపుల్కి వెళ్ళే లైన్ అనుకునేసి లైన్లో మిడిల్లో జాయిన్ అయిపోయాము. ఆ లైన్ ఆల్మోస్ట్ 4 కిలోమీటర్స్ అయితే ఉంది. ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే జాయిన్ అయ్యాము ఒక బ్రదర్ హెల్ప్తో. తీరా టెంపుల్ దగ్గరికి వెళ్ళాక తెలిసింది ఏమిటి అంటే ఆ లైన్ kashi విశ్వనాథుడి మెయిన్ టెంపుల్లోకి అనేసి. అసలైతే నైట్ వెళ్దాం అనుకున్నాం, అప్పుడైతే ఎక్కువ పబ్లిక్ కూడా ఉండరు అనుకొని. బట్ లక్కీగా ఆ శివుడు పిలిచినట్టు అనిపించింది. చాలా హ్యాపీగా ఫీల్ అయినాము. ఇంకా దర్శనానికి అయితే 6 to 8 hours పడుతుంది. బట్ మాకు లక్కీగా ఎలాంటి టికెట్స్ కూడా లేకుండా 1.5 అవర్లో దర్శనం చేసుకున్నాము. టెంపుల్లోకి వెళ్ళే ముందైతే ఫోన్స్ లాకర్స్లో పెట్టేయాలి, టెంపుల్లోకి ఎల్లో లేదు. లాకర్స్కి అయితే 50 రూపీస్ అలా తీసుకుంటారు. బట్ అక్కడ ప్రసాదం కూడా తీసుకోవాలి అంటారు. 500 చెప్తారు, బట్ 200 తీసుకుంటారు. మెయిన్ థింగ్ చెప్పలేదు కదా, prayagrajలోనే కాదు ఇక్కడ కూడా ఎలాంటి వెహికల్స్ని అయితే అలౌ చేస్తలేరు. నడుచుకుంటూ మాత్రమే వెళ్ళాలి. కొన్ని ప్లేసెస్లో రిక్షాస్ ఉంటాయి, వాళ్ళు కూడా జస్ట్ 1 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ మాత్రమే తీసుకెళ్తారు. సో ఇక్కడ కూడా ఎలాంటి డౌట్ లేకుండా పక్కా నడవాల్సి ఉంటుంది.
ఇంకా
దర్శనం కంప్లీట్ అయిపోయాక లంచ్ చేయడానికైతే వెళ్ళాము. కాశీలో మనకైతే సౌత్ ఫుడ్ లాగా చాలా మంచి కంఫర్ట్ అయిన మీల్స్ అయితే ఉంటాయి. ఫుడ్ అయితే చాలా బాగుంటుంది, నార్త్ ఫుడ్ లాగా అస్సలు అనిపించదు. తినేసాక గంగా హారతికి వెళ్ళాలి అనుకున్నాము. బట్ అక్కడ వారు ఏం చెప్పారంటే మహాకుంభమేళ వల్ల ఒక 4 డేస్ గంగా హారతిని అయితే స్టాప్ చేశారు, న్యూస్లో చెప్పారు అనేసి. ఇంకా సర్లే అనుకొని అట్లీస్ట్ బోట్లో అయినా వెళ్ళి అన్ని ఘాట్స్ చూద్దాము అనుకొని వెళ్ళాము. బోట్స్కి అయితే మామూలుగా చెప్పలేదు కాస్ట్. షేరింగ్ బోట్కి కూడా పర్ పర్సన్కి వచ్చేసి 500 రూపీస్ అంట. మేమిద్దరం వెళ్తే 1000 రూపీస్. యాక్చువల్గా షేరింగ్కి 100 to 200 rupees అలా తీసుకుంటారంట. పర్సనల్ బోట్స్కి అయితే 5000 చెప్తున్నారు. నార్మల్ టైంలో అయితే 1500 to 2000 అలా ఉంటుంది అంట. సర్లే ఇంకా వాళ్ళ టైం అనుకొని వెళ్ళాము. బట్ పెద్ద స్కామే చేశారు మమ్మల్ని. ఘాట్స్ అన్నీ చూపిస్తామని చెప్పి ఒక 80 ఘాట్స్లో 10 ఘాట్సే చూపించి గంగాహారతి జరుగుతుంది అని చెప్పి దింపేశారు. 500 రూపీస్ పెద్ద బొక్క.
బట్ గంగాహారతికి అయితే వచ్చాము అనేసి చాలా సాటిస్ఫైగా అనిపించింది. బోట్లో రావటం వల్ల మాకు ఫ్రంట్లోనే ప్లేస్ అయితే దొరికింది. 6కి అలా వెళ్ళాము. కరెక్ట్గా స్టార్ట్ చేసే ముందు గంగాహారతి చూడాలి అంటే ఈవినింగ్ 3 నుండే వస్తారు, దగ్గర కూర్చొని చూడాలి అన్నట్టు. లక్కీగా నాకు స్టార్టింగ్ రోలోనే ఉండే, చాలా దగ్గర నుండి అయితే చూడగలిగాను. ప్రతి ఒక్క స్టెప్ టు స్టెప్ పాయింట్ చాలా దగ్గర నుండి చూశాను, చాలా బాగా అనిపించింది. ఇది సెకండ్ టైం మేము గంగాహారతి అయితే చూడడము. ఫస్ట్ టైం హరిద్వార్లో చూశాను, మళ్ళీ ఇప్పుడు కాశీలో లైఫ్లో ఒక్కసారైనా ఈ గంగాహారతి మాత్రం విట్నెస్ చేయాలి, అంత బాగుంటుంది. ఒక డిఫరెంట్ వైబ్ అయితే ఉంటుంది, చాలా పీస్ఫుల్గా బ్లెస్డ్గా అనిపించింది. ఆ రోజు అన్నీ అన్ఎక్స్పెక్టెడ్గా అయినట్టు అనిపించింది. కాశీ విశ్వనాథుడి టెంపుల్కి నైట్ టైంలో వెళ్ళాలి అనుకొని తెలియకుండానే మార్నింగ్ టైంలో వెళ్ళడం, that 6 to 8 hours time పట్టేది 1.5 అవర్లో దర్శనం అయితే అయిపోవటం. ఇంకా మళ్ళీ ఈవినింగ్ గంగాహారతి లేదు అనుకునేసి లక్కీగా బోట్లో రావటం వల్ల గంగాహారతిని చూడడము చాలా చాలా అంటే చాలా బ్లెస్డ్గా ఫీల్ అయిపోయాము. ఆ రోజు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా గంగాహారతి చూశాక ఇంకా నడుచుకుంటూ అయితే హరిశ్చంద్ర ఘాట్కి అయితే వెళ్ళాము. ఇక్కడ చనిపోయిన వారి డెడ్ బాడీస్ని అయితే కాలుస్తారు. మేము ఒక 30 మినిట్స్ అయితే ఉన్నాము. ఆ 30 మినిట్స్లోనే ఒక 10 డెడ్ బాడీస్ని అయితే కాల్చారు. ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి. అలా డే 1 అయితే ఎండ్ చేసాము. నెక్స్ట్ డే డే 2లో ఫస్ట్ ఎర్లీ మార్నింగే ఫ్రెష్ అప్ అయిపోయి వారాహి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాము. కాశీకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పక్కాగా వారాహి అమ్మవారిని అయితే దర్శించుకోండి. మన దగ్గర ఈ వారాహి అమ్మవారి టెంపుల్ అయితే చాలా తక్కువగా ఉంటాయి, కొన్ని ప్లేసెస్లో మాత్రమే ఈ టెంపుల్స్ ఉంటాయి. ఇంకా ఈ టెంపుల్కి వస్తే మార్నింగ్ 7 to 9:30 వరకు మాత్రమే ఓపెన్ ఉంటుంది. మేము 6:30కి వెళ్ళాము. ఇక్కడ కూడా లైన్ మాత్రం మామూలుగా లేదు, ఒక 1 కిలోమీటర్ లైన్ అంతా ఉంది. ఆ లైన్ కూడా మొత్తం మన తెలుగు వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. లైన్లో ఉన్నంతసేపు టైం చూస్తూనే ఉన్నాము, టైం అయిపోతుందనేసి. ఈ టెంపుల్ దారి అయితే చిన్న చిన్న గల్లీలలో హౌస్ మధ్యలో నుండి వెళ్ళాలి. ఈ టెంపుల్కి అయితే ఎలాంటి స్పెషల్ టికెట్స్ కూడా ఉండవు. ఈ అమ్మవారు భూగర్భంలో ఉంటుంది. మనము పైన ఉన్న ఒక 2 హోల్స్ నుండి మాత్రమే దర్శించుకోవాల్సి ఉంటుంది. ఒక హోల్ నుండి ఫేస్ని, ఇంకో హోల్ నుండి అయితే పాదాలని దర్శించుకోవాలి. ఇంకో 20 మినిట్స్ టైం ఉంది అనే మూమెంట్లో మాకైతే దర్శనం అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అక్కడ నుండి అన్నపూర్ణాదేవి టెంపుల్కి వెళ్ళాలి అనుకున్నాం. లైన్లో కూడా ఒక 40 మినిట్స్ అయితే నిల్చున్నాము. మొత్తం దగ్గరికి వెళ్ళాక తెలిసింది ఏమిటంటే యాజ్ is ఆ లైన్ కాశీ విశ్వనాథుడు టెంపుల్లోకి అనేసి. మళ్ళీ అక్కడ ఉన్న వాళ్ళని అడిగి వెళ్ళాము. ప్రతి ఒక్క గల్లీ కూడా క్లోజ్ చేశారు. గల్లీలలో ఉన్న లైన్స్ కూడా మెయిన్ టెంపుల్లోకే వెళ్తున్నారు. అలా ఒక హాఫ్ డే మొత్తం తిరుగుతూనే ఉన్నాము. ఇంకా చేసేది ఏం లేక ఇంకా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వెళ్దాము అనుకునేసి మణికర్ణిక ఘాట్కి అయితే వెళ్ళాము. ఇది మెయిన్ మణికర్ణిక ఘాట్లో ఉన్న టెంపుల్. హరిశ్చంద్ర ఘాట్లో కన్నా ఇక్కడ మణికర్ణిక ఘాట్లో శవాలని ఎక్కువగా కాలుస్తారు. మెయిన్గా కాశీలో ఇలా చనిపోయిన వారి శవాలని ఇక్కడ కాల్చడం వల్ల కొన్ని రీజన్స్ అయితే ఉంటాయంట. వాళ్ళ శవాలని ఇక్కడ కాల్చడం వల్ల పునర్జన్మ అనేది ఉండదు, వాళ్ళకి విముక్తి లభించి డైరెక్ట్గా స్వర్గానికి వెళ్తారంట. అలా మణికర్ణిక ఘాట్ గురించి నాకు తెలిసింది నేను చెప్పాను, మీకు తెలిసింది ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. మణికర్ణిక ఘాట్ పక్కనే ఈ టెంపుల్ ఉంటుంది, రత్నేశ్వర్ మహాదేవ్ టెంపుల్. ఈ టెంపుల్ ఏంటంటే 9 డిగ్రీస్ బెండ్ అయిపోయి ఉంటుంది. సమ్మర్లో అయితే ఈ టెంపుల్లో దర్శనం చేసుకోవచ్చు. ఇప్పుడైతే మొత్తం క్లోజ్ అయిపోయి ఉంది. ఈ టెంపుల్ ఏంటి అంటే 6 మంత్స్ వాటర్లో, 6 మంత్స్ బయట ఉంటుందంట. నెక్స్ట్ బనారస్లో బనారసి చీరలు ఎంత ఫేమస్సో వారణాసిలో ఫుడ్స్ అయితే అంత ఫేమస్. ఇంకా హాఫ్ డే మొత్తం ఫేమస్ అయిన ఫుడ్స్ని అయితే ట్రై చేసాము. షార్ట్స్లో అప్లోడ్ చేస్తా. నాకు షాపింగ్ చేయాలి అనే ఇంట్రెస్ట్ అయితే లేకుండే, మెయిన్ థింగ్ అస్సలు ఓపిక లేదు. ఇక్కడ కూడా వెహికల్స్ ఎలో లేదు కాబట్టి ఒక డేలో 15 to 20 kilometres అయితే నడుచుకుంటూనే ఉన్నాము. మేము కాశీకి ఒక 2 డేస్ ప్లాన్ మాత్రమే చేసుకున్నాము. ఇంకా రిటర్న్ అయిపోవాల్సి ఉంటుంది సెకండ్ డే. షాపింగ్కి కూడా టైం లేకుండే. కాశీలో ప్రాపర్గా అన్నీ చూడాలి అనుకుంటే ఒక 3 to 5 days అయితే ప్లాన్ చేసుకోండి. చాలా ప్రశాంతంగా అన్ని ప్లేసెస్ని కవర్ చేయొచ్చు. ఇంకా ఇక్కడ చూడనీకైతే చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి. సంకటమోక్ష హనుమాన్, దుర్గాదేవి మాత, గవ్వలమ్మ, ఇంకా చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఈ టైంలో కన్నా నార్మల్ టైంలో కాశీకి వెళ్ళటం చాలా బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు కూడా రావచ్చు, బట్ ప్రాపర్గా అన్ని టెంపుల్స్ని అయితే చూడనీకి అవ్వట్లేదు. సో ఇలా మా kashi yatra అయితే ఫినిష్ చేసుకున్నాము. బట్ మళ్ళీ మళ్ళీ అయితే కాశీకి వెళ్ళాలి అన్నంత బాగా అనిపించింది. ఆ శివయ్య బ్లెస్సింగ్స్తో మీ అందరి హెల్ప్తో మన ఛానల్ అయితే 1000+ సబ్స్క్రైబర్స్ని అయితే క్రాస్ చేసుకున్నాము. Thank you so much మీ అందరికీ. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే please do subscribe, like, comment and me friends and family మెంబర్స్కి kaasi ప్లాన్ ఉంటే మాత్రం షేర్ చేయండి. Thank you for watching. Thank you so much for your support.